ఖమ్మం జిల్లా వేంసూరు మండలం శంభునిగూడ గ్రామ పంచాయతీ నర్సరీలో మొక్కల పెంపకానికి గ్రామ సర్పంచ్ మట్టిని తోలించి ఆ మట్టిని జల్లెడ పట్టకుండా రాళ్లు మట్టి బెడ్డలతో కూడిన మట్టిని బ్యాగులలో నింపి బెడ్లుగా ఏర్పాటు చేయడం జరుగుతుందని, అదేవిధంగా బ్యాగులలో నింపే మట్టిలో ఎటువంటి కాంప్లెక్స్ ఎరువులు కానీ సేంద్రియ ఎరువులు కానీ వేయకుండా కూలీలతో బ్యాగులు నింపుతున్నారని, ఆ మట్టిలో బ్యాగులు నింపితే మొక్కలు ఎలా పెరుగుతాయని గ్రామస్తులు అనుకుంటున్నారు. అలా చేసి ప్రజాప్రతినిధులు అధికారులు చేతులు దులిపేసుకుంటూ పబ్బం గడుపుతున్నారని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సంబంధిత అధికారులు వెంటనే స్పందించి జరుగుతున్న అవినీతిని అరికట్టాలని గ్రామస్తులు కోరుతున్నారు.
అవి మొత్తం రాళ్ళు అవి జల్లెడ బట్టల ఏమి అట్లా మామూలు బ్యాగులు నింపుతున్నారు.
ఉత్తిమట్టే ఉందిగా.
కలపలేదు అబ్బాయి దాకా మట్టి.
కలిపిలే సార్ మందు.
మీరు కరెక్ట్గా చెప్పండి, దాన్ని ఉంటే అది చేద్దాం చేయొచ్చు, కానీ మీరు నా కళ్ళ ముందే చల్లుకుంటున్నారు. మరి దాంట్లో
ఎవరు పోయమన్నారమ్మా మిమ్మల్ని ఇట్లా?
మీరే చేస్తున్నారా కావాలని, లేకపోతే ఎవరైనా చెప్పారా?
ఇప్పుడు ఒకటే కాదుగా, ఒకసారి కనపడుతున్నాయి మొత్తం కూడా జల్లెడ పట్టుకోకుండా పట్టిందిగా.
దానికి దీనికి తేడా ఉంది చూడు. అది మామూలు మట్టి నింపేస్తున్నారు అంతే, మందు కలపట్లేదు, జల్లెడ పట్టట్లేదు.
మందు కలుపుతూనే ఉన్నాం సార్. ఇంకోటి మందు
కలుపుకొని మా వేస్తారు.
కలుపుతున్నాం సార్ అక్కడ.
మరి ఇది ఎప్పుడుదో మట్టి దాని మీద చల్లితే మందు ఎట్లా ఉంటుంది?
అది
మొత్తం దాని పట్టు అంతా పోతుందిగా.
నిన్న మొన్న కలుపు.
పెద్ద మనిషివే కదా.
ఇప్పుడు మరి అట్లా పోయమని ఎవరు చెప్పారు మీకు?
కొన్ని కాదు, ఎన్ని ప్యాకెట్లు పోయినా కానీ పోసినా అంతే.
ఎవరు చెప్పలేదు సార్.
మరి ఎవరు చెప్పకుండా మీరు ఎట్ట పోతున్నారమ్మా మరి?
ఏం కూలి పడదంటున్నారు ఇవన్నీ నాకు తెలుసు సార్.
కూలి పడదంటే పోతే మీరు పడకపోతే మానేయాలి, ఆగాల.
నాకు తెలుసు సార్, మెత్తగా ఉంది. నిన్న మొన్న అదిగో పట్టింది దొడ్లు.